ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ తొమ్మిదవ తేదీ ఆదివారం రోజు తులారాశి వారికి దినఫలాలు ఎలా ఉన్నాయి? ఈరోజు డబ్బు కంటే విలువైంది మీకు దొరకబోతోంది. ఎవరూ లేనప్పుడు ఒంటరిగా వీడియో చూడండి. డబ్బు కంటే విలువైంది ఏది మీకు దొరకబోతోంది? అలాగే ఎటువంటి ఫలితాలు ఈరోజు దినఫలాల్లో తులారాశి వ్యక్తులు అనుభవిస్తారు? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు తులారాశి వారికి నిజంగా ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే ఈరోజు మీరు ఎదురు చూస్తున్న ఒక చిన్న ఆనందం, ఒక విలువైన సంబంధం లేదా మనసును తాకే సంఘటన మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది. డబ్బు కంటే విలువైనది ఏదో, అది ప్రేమ కావచ్చు, ఒక ఆప్యాయత కావచ్చు, లేదా ఒక వ్యక్తి ఇచ్చే నమ్మకం కావచ్చు. అదే మీ జీవితానికి కొత్త రంగులు అద్దబోతోంది. ఉదయం మొదలవగానే మీలో ఒక కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. నిన్నటి గందరగోళాలన్నీ నేటి సూర్యోదయంతోనే కరిగిపోతాయి. తులారాశివారు ఆలోచనల్లో లోతైనవారు. కానీ ఈరోజు మీరు ఆలోచించకుండానే సంతోషపడే విషయాలు ఎదురవుతాయి. ఉదయాన్నే తులసి ఆరాధన లేదా శివుడి ధ్యానం చేస్తే మీకు ఈరోజు మరింత శుభప్రదమవుతుంది. ఈరోజు శుక్రగ్రహ ప్రభావం మీ మీద బలంగా ఉంటుంది. అందుకే మీరు చేసే ప్రతి పనిలో శుభత, అందం, ప్రేమ తళుకులు కనిపిస్తాయి. ఇంట్లో కానీ లేదా మనసులో కానీ శాంతి స్థిరపడుతుంది. పాత విభేదాలు కరిగిపోతాయి. మీ జీవితంలో ఉన్న ఒక వ్యక్తితో మీరు హృదయపూర్వకంగా మాట్లాడే అవకాశం దొరకవచ్చు. అదే ఈరోజు యొక్క అస్సలు విలువైన క్షణమవుతుంది. ఈరోజు మీకు డబ్బు కంటే విలువైంది దొరకబోతుంది అంటే అది ఒక సంబంధం కానీ లేదా వ్యక్తి యొక్క సదుద్దేశం కానీ కావచ్చు. మీరు ఎప్పటినుంచో ఒకరిపై అనుమానంతో ఉన్నా ఈరోజు ఆ వ్యక్తి తన నిజమైన ప్రేమను మీ ముందు నిరూపిస్తారు. జంటలుగా ఉన్న తులారాశివారు తమ బంధాన్ని మరింతగా బలపరుచుకుంటారు. కొత్తగా ప్రేమలో ఉన్నవారికి ఈరోజు మనసు చెప్పే మాటలకు సమయం సరైంది. మీరు చెప్పబోయే ఒక్క మాట ఎవరో జీవితాన్ని మార్చే అవకాశముంది. వృత్తిపరంగా చూస్తే ఈరోజు కొంచెం ప్రశాంతమైన రోజు. పెద్ద నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ మీ పనిని ఇతరులు గుర్తించటమే ఈరోజు మీకు లభించే బహుమతి. వ్యాపారం చేసే తులారాశివారు ఒక చిన్న నష్టాన్ని లాభంగా మార్చుకునే పరిస్థితి చూడవచ్చు. మీకు డబ్బు రాకపోయినా నమ్మకం, సహకారం, కొత్త అవగాహన అనే విలువైన విషయాలు దొరుకుతాయి. ఇవే భవిష్యత్తులో పెద్ద ఆస్తి అవుతాయి. ఇంట్లో చాలా రోజులుగా ఉన్న ఒక చిన్న విభేదం ఈరోజు సర్దుబాటవుతుంది. ఎవరో పెద్దవారిచ్చిన ఒక్క మాట ఇంట్లో తిరిగి నవ్వులు తెస్తుంది. మీ తల్లిదండ్రులు లేదా జీవిత భాగస్వామి నుండి వచ్చే మాటలు ఈరోజు మీ మనసులో మార్పు తీసుకొస్తాయి. డబ్బుతో కొనలేని ఆప్యాయతే ఈరోజు మీకు దొరుకుతుంది. సాయంత్రం సమయానికి కుటుంబంతో ఒక చిన్న భోజనం కానీ లేదా టీ తాగటం కానీ ఈ విధంగా సమయాన్ని గడపండి. ఆ క్షణమే ఈ రోజు యొక్క విలువైన బహుమతి. ఇక శారీరకంగా మీరు బాగానే ఉన్నప్పటికీ మనసు కొద్దిగా అలసటగా ఉండవచ్చు. అందుకే ఈరోజు తక్కువ పనులు చేసి ఎక్కువ విశ్రాంతి తీసుకోవటం మంచిది. చిన్నపాటి ధ్యానం లేదా ఉదయం తేలికగా నడక చేయటం ద్వారా మీ శక్తి పునరుద్ధరించబడుతుంది. తినే పదార్థాల్లో పాలు, తేనె, పండ్లు ఉండేలా చూసుకోండి. ఇవి శరీరానికి, మనసుకు సంతులనాన్నిస్తాయి. ఈరోజు అదృష్ట అంకె వచ్చేసి ఆరు, అదృష్ట రంగు పింక్ లేదా లైట్ గ్రీన్, అదృష్ట దిశ తూర్పు, అదృష్ట దేవత శుక్రదేవుడు లేదా లక్ష్మీదేవి. శుభ సమయం వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు. ఓం శ్రీ మహాలక్ష్మాయ నమః అనే మంత్రం మీకు శుభకరమైన ఫలితాలనిస్తుంది. సాయంత్రం సమయానికి మీ యొక్క జీవితంలో ఒక చిన్న ఆశ్చర్యం కూడా జరగవచ్చు. పాత స్నేహితులు మిమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న ఒక వార్త రావచ్చు. అది పెద్ద విషయం కాకపోయినా మీ మనసు ఆనందంతో నిండిపోతుంది. ఈరోజు రాత్రి మీరు నిద్రకు వెళ్లే ముందు ఒక ధన్యవాద భావనతో రోజు ముగిస్తే మీ మనసు చాలా తేలికగా ఉంటుంది. విశ్వం మీకిచ్చిన ఈ చిన్న బహుమతి డబ్బు కంటే విలువైన మనుషుల ప్రేమ అని మీరు అర్థం చేసుకుంటారు. ఈరోజు అత్యంత సానుకూలమైన రోజు. ఈరోజు మీరు డబ్బు రావటం కన్నా ప్రేమ, నమ్మకం, ఆప్యాయత, సంతోషం, శాంతి వంటి విలువైన వరాలు మీకు దొరకబోతున్నాయి. మీ మనస్సును తెరచి ఉంచండి. చిన్న విషయాల్లో ఆనందం కనుక్కోవటం నేర్చుకుంటే ఈరోజు మీ యొక్క జీవితాన్ని మార్చే రోజవుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.